Hi viewers, ఈరోజు Dinesh అనబడే ఒక వ్యక్తి చెంగల్పట్టు జిల్లా thiruporur దగ్గర Kandaswamy Murugan అని చెప్పేసి స్వామివారి ఆలయానికి వెళ్ళాడు అక్టోబర్లో. అది ఇతను యాక్చువల్గా చెన్నై మెట్రో డెవలప్మెంట్ అథారిటీలో ఎంప్లాయ్. ఈ అంబత్తు thiruporur దగ్గర ఉంటూ ఉంటాడు. మానసికంగా కొంచెం ఇబ్బందిలో ఉన్నాడు, ఫైనాన్షియల్ ప్రెజర్స్ ఉన్నాయి. గుడికి వెళ్దాం, స్వామివారికి మొక్కుందాం అన్నట్టుగా అనుకున్నాడు. గుడికి వెళ్ళాడు అక్టోబర్లోనే. జేబులో ఉన్న ఎంత ఉంటే అంత పెద్ద స్వామివారికి అనుకున్నాడు. కొంతమంది నిలువు దోపిడి అనుకుంటారు కదా, ఒంటి మీద ఏం నగలున్నా మొత్తం స్వామివారికి అన్నట్టు, జేబులో ఎంత డబ్బున్నా స్వామివారికి అన్నట్టు కొంతమంది ఇచ్చేస్తారు. కొంతమంది ఏకంగా చేతిలో ఉన్న పర్స్ కూడా వేసేస్తారు. ఇతను ఏం ఆలోచిస్తున్నాడు ఏంటో ఫోన్ వేసేసాడు, తన జేబులో ఉన్నవన్నీ వేసేసాడు. ట్విస్ట్ ఏంటంటే అలా వేసిన దానిలో iphone కూడా ఉంది, తను iPhone 13. ఇంకా అప్పుడు వేసిన తర్వాత అతనికి అర్థమైంది. అధికారి దగ్గరికి వెళ్ళాడు, బాబు నా ఫోన్ కూడా పడిపోయింది, నేను చేసేసాను. నేను క్రాస్ చెక్ చేశా. ఈ దేవాదాయ ధర్మాదాయ శాఖ అన్నప్పుడు ఏ రాష్ట్రానికి రాష్ట్రం సపరేట్గా ఉంటుంది. బట్ ఓవరాల్గా అన్నప్పుడు ఆలయాల్లో వేసే హుండీల్లో వేసేది ఎవరికి చెందింది ఏంటన్నప్పుడు చట్టం చెక్ చేస్తే నువ్వేమైనా వెయ్యి, అది దేవుడిదే. సీరియస్లీ అండి, నువ్వేమైనా సరే వెయ్యి, దేవుడికే చెందిద్ది. గతంలో కేరళలో అలప్పుజాలో ఇలాగే ఒక ఆడామె స్వామివారికి సంబంధించి అదే పూజ కార్యక్రమంలో పాల్గొనే మూమెంట్లో పక్కనే స్వామివారికి అన్ని చెల్లించేదంటూ ఉండిద్దట. ఆమె ఏదో తీసి స్వామివారికి ఇద్దామని అనుకుంటూ ఉంటే ఆ ముందు స్వామివారికి ఉండి టైప్ ఉండిద్దట, అందులో ఏదో పెడితే స్వామివారికి అనట. ఏకంగా ఆ మెడలో ఉన్నటువంటి నెక్లెస్ పడిపోయింది. అది ఏకంగా మోర్ దెన్ 1 kg worth అంట. బాబోయ్ అనిపించింది నాకు. అంత బరువు ఉండేసరికి జస్ట్ ఏదో సంథింగ్ ఏదో తీస్తుంటే జారి పడిపోయింది. ఇంకా లబోదిబో లబోదిబో అన్ను ఆమె ఇది చేస్తుంటే బై మేబీ ఆ ఆలయానికి బాగా పైసలు వచ్చారనుకుంటా. Then వాళ్ళు క్రాస్ చెక్ చేసి ఈ ఆలయానికి సంబంధించి ధర్మకర్త ఉంటాడు కదా, రకంగా చైర్మన్ లాగా అనుకోండి, పాలక మండలి ద్వారా ఎన్నుకోబడినట్టు ధర్మకర్త లాగా అనుకోండి. మన టీటీడీకి సంబంధించి ఎలాగైతే ఈ ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో, ప్రజెంట్ ఎవరబ్బా మర్చిపోయాను చూడండి, ఈయన మన బిఆర్ నాయుడు గారు, TTD board chairman. So అలా అక్కడ పెద్ద ఆయన ఎవరో ఉన్నారు. వాళ్ళు ఏం చేశారు, ఎందుకులేమ్మా అని చెప్పేసి అనుకున్నాడు. మరి ఆమె ఆయన బంధువు అయి ఉంటారు, లేదంటే కేజీ వర్తున్నటువంటి బంగారం ఏంటంటే అసలు స్వామివారికి ఇచ్చింది తిరిగి ఇవ్వాలా? అది కొలిచి ఎంత పెడుతుందో చూసి షాపుకి వెళ్ళి అటువంటిది సెలెక్ట్ చేసుకోమంటే సెలెక్ట్ చేసుకుంటే ఆమెకు ఇప్పించాడు ఆయన డబ్బులతో. ఆయన దగ్గర ఎన్ని వందల కోట్లు ఉన్నాయో. సరే, విషయం ఏంటి ఇప్పుడు, ఇక మీదట మీరు ఎప్పుడైనా గుడుల్లో ఏదైనా హుండీలో వేసేటప్పుడు చెక్ చేసుకుని వేయండి. మరి అది ఫైనల్ ఇప్పుడు ఏమైంది? వాస్తవానికి గత కొద్ది నెలల క్రితం, కొద్ది సంవత్సరాల క్రితం ఇట్లాగే ఒక చోట జరిగింది. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే ఆ ఫోన్లో Data తీసి ఇచ్చారంట. ఇప్పుడు ఇతను కూడా అదే చేస్తామని అన్నారు. ఫోన్లో Data వరకు తీసిస్తామయ్యా, ఫోన్ మాత్రం ఇవ్వలేమని చెప్పారు. ఆమెకు బంగారం ఇచ్చారు, ఇతను మాత్రం ఫోన్ మాత్రం ఇవ్వలేము. సో సింపుల్గా నేను చెప్పేది ఏంటి, హుండీలో వేసేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని వేయండి, మీరు ఏం వేస్తున్నారు ఏంటి అని.